ఓయ్, స్కూల్కి వెళ్ళాలా? స్కూల్కి వెళ్తావా? వెళ్తావా? మరి నువ్వు ఎంత లేవాలా నిద్ర? ఎంత నిద్రపోయా? నిద్రపోయింది, శుభ్రంగా నిద్రపోయి ఎప్పుడైతే గగన్ రెడీ అవుతాడో అప్పుడు లెగిసి వచ్చింది అనమాట. వాడు ఇంక 10 నిమిషాలు స్కూల్కి వెళ్తాడనగా లేచి వచ్చింది. అప్పుడు నేను ఎలా రెడీ చేస్తాను? అప్పుడు కూడా కుయ్యి కుయ్యిలా ఆడితే నిద్ర మత్తుతో లేచి వచ్చింది. కష్టం కదా అలా లేవడం. యోమి, యోమిక, పెందులా లేస్తావు రేపు నుంచి? రేపు నుంచి స్కూల్కి వెళ్తావా? స్కూల్కి వెళ్తావా? ఎలవా చెప్పు, స్కూల్కి వెళ్తావా? మరి నువ్వు పెందలా లెగవాలి, నిద్రపోకూడదు. నేను లేపితేనేమో ఏడుస్తుంది. ఇంకెందుకులే సర్లే, ఇదే చిన్నపిల్లే కదా, నెక్స్ట్ ఇయర్ నుంచి పంపిద్దాంలే, కొంచెం పెద్దదైద్ది కదా అని నేను గమ్ముకుంటే ఇంకేంది, వాడు school వ్యాన్ వచ్చి అతను ఫోన్ చేస్తే ఇంకేంది, బ్యాగ్ పట్టుకుంది, బాటిల్ పట్టుకుంది, చెప్పులు పట్టుకుంది, పొలోమని పరిగెడుతుంది అనమాట. ఏడు పీడుపు పెద్ద పెద్ద రంకెలేసి ఏడుస్తుంది. వీడియో పెడతాను చూడండి మీకు కూడా. ఎవరైనా ఇట్లా గొడవ చేస్తారా? స్కూల్కి వెళ్ళాలి స్కూల్కి వెళ్ళాలని ఏడుస్తారా? అలా అయితే ఎట్లాగా? ఆడుకో ఇంట్లో మంచిగా, దిగు ఇంట్లో మంచిగా ఆమె తినేసి ఆడుకొని ఎంజాయ్ చేయి. ఎంజాయ్ చేయాలి నాన్న నువ్వు ఈ ఏజ్లో మంచిగా. స్కూల్కి వెళ్ళకూడదు, సరేనా? అదిగాక పంపించుకుని ఉండడానికి రీజన్ ఏంటి అంటే బయట వర్షాలు ఉన్నాయి, ఇప్పుడు డెంగ్యూలు ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి, చిన్నపిల్లల కోసం తట్టుకోలేము కదా అని నేను ముందు వెనకాడుతున్నాను అనమాట స్కూల్కి పంపించడానికి యోమికని. ఇంకా గగన్ అంటే తప్పదు కానీ ఇంట్లో ఇద్దరు ఉంటే అల్లరి అల్లరి చేసేస్తారు. వాడంటే ఇంకా స్కూల్కి పంపించకపోతే మొద్దులాగా తయారైపోతాడు. అసలుకే మొన్న సెలవులు ఇచ్చి చాలా మర్చిపోయాడు, ఇంక ఇప్పుడు ఎందుకులే అని చెప్పి నేను పంపిస్తున్నా. ఇంక ఈవిడ్ని కూడా ఏదన్నా ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి ఇంక నేను అట్లా గమ్ముకున్నా అనమాట. ఈ మేడం ఏమో అర్థం చేసుకోరు, పిల్లలు ఇప్పటి నుంచి అర్థం చేసుకోవట్లేరు, రేపు పెద్దయ్యాక ఏం అర్థం చేసుకుంటారు. మీకు ఒకటి చూపిస్తా ఉండండి, ఈ మేడం ఏం చేస్తుందో మీకు చూపిస్తాను. సో ఇది ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి నాది మా వారిది, ఇక్కడ ఫ్రిడ్జ్ మీద ఉంటుంది, ఎప్పుడూ ఉంటుందండి. సో తీసుకొచ్చి నాకు చూపిస్తూ ఉంటుంది. చూపించి వాళ్ళ నాన్నని మర్చిపోయింది. ఇది ఎవరమ్మా ఫోటోలో ఉంది ఎవరు?
ఫోటోలో ఉంది ఎవరు గుర్తులేడు, చిన్న పాప కదా, దీనికి సరిగ్గా గుర్తుండడు. పక్కన నా ఫోటో చూపిస్తూ ఉంటుంది అనమాట వచ్చి, వాళ్ళ నాన్న ఫోటో ఎవరమ్మా ఏంటి ఏరి చెప్పు నానేడి అంటే చూపించదు. సో మర్చిపోయింది. పిల్లలు చూసారా, వాళ్ళ మైండ్ పవర్ అంత తక్కువ ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని గుర్తుపెట్టుకుంటారు. మనుషులు మెయిన్గా మనుషులు కనిపించకపోతే మనుషుల్ని అస్సలు గుర్తుపెట్టుకోరు అనమాట పిల్లలు. సో ఇదిగోండి ఈ ఫోటో చూపిస్తూ ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఫోటో చూపిస్తూ ఉంటుంది. ఈ ఫోటో ఎవరైనా అడిగితే తెలియదని చెప్తుంది అనమాట. సో గగన్కి తెలుసు, గగన్కి గుర్తుంది కానీ పెద్దగా చెప్పడు. నిన్న స్కూల్లో ఇక్కడ కూర్చుంటావా, కూర్చో. నిన్న స్కూల్లో వచ్చేసి family ఫోటో తీయమన్నా, family బొమ్మ గీయమన్నారంట, డ్రాయింగ్. సో గీసి నాకు చెప్తున్నాడు ఇంటికి వచ్చి, అమ్మ ఇదిగో అమ్మ నాన్న చెల్లి నువ్వు నేను చెప్తున్నాడు. నాకు అది విన్న వెంటనే అమ్మో స్కూల్లో ఏమన్నా గగన్ని అంటే చిన్న చిన్న పిల్లలు కదా వాళ్ళకి ఏం తెలియదులే. ఏంటి చెప్పు, ఏంటి ఏంటి ఈ ఫోటోలో ఉంది ఎవరు? అమ్మ ఏది? అమ్మ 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 ఏది చెప్పు, అమ్మ ఏది చెప్పురా, ఇది పట్టుకో. ఇదిగోండి వేలు చూపిస్తుంది అమ్మ అని. అమ్మ ఇదెవరమ్మా, ఇదెవరు చిరుతల్లి, ఇక్కడ ఉంది ఎవరు? ఎవరు తెలుసా నీకు? నాన్న. పట్టుకో పట్టుకో. ఈ ఫోటో ప్రతిసారి తీసుకొచ్చి చూపిస్తూ ఉంటుంది అనమాట నాకు. ఇది చూడండి ఎలా చూస్తుందో చూడండి ఫోటోని. చిట్టి తల్లి, అమ్మ ఏది? అమ్మ అక్కడ. నాన్న నానేడి? నాన్న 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 ఏడి చూపించు. ఇదిగో ఇదిగో ఇది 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 నాన్న ఇది. ఓకే అమ్మ నాన్న. ఓకే <laughs> నచ్చిందా నీకు? సో పొద్దుగుకులు నేను పడుకొని ఉన్నాను అనుకోండి, వచ్చి నాకు వచ్చి తీసుకొచ్చి చూపిస్తూ ఉంటుంది అనమాట ఇలాంటివన్నీ కూడా. అమ్మ ఇదిగో అమ్మ చూడు చూడు చూడు.
ఎట్లుందో చూడు అది ఇది అని చెప్పి ఎప్పుడు చూపిస్తానే ఉంటుందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట, తనకి బాగా గుర్తు అని చెప్పి. అంటే నా ఫోటో తీసుకొస్తుంది. సో వాళ్ళ నాన్న గురించి అడిగితేనేమో ఇంకా చెప్పదన్నమాట, సైలెంట్గా గమ్ముగా ఉంటుంది, చూపించదు ఫోటో. అంటే నేను ఇంక అప్పుడు అనుకున్నా మర్చిపోయింది అని చెప్పి. సో నిన్న అలా గగన్ డ్రాయింగ్ అది గీసుకురన్నప్పుడు నాకు చెప్తున్నాడు, అమ్మ డాడీ మమ్మీ నువ్వు యోమిక అమ్మ చూడు యోమిక జుట్టు ఎలా వేసాను నేను అని చెప్పి చూపిస్తున్నాడు అనమాట. అది చూసిన వెంటనే నాకు ఇలాంటి ఎమోషనల్స్ ఏమైనా వచ్చినప్పుడు మనసులో బాధ అనిపించేస్తూ ఉంటుందండి ఫుల్గా. ఏంటబ్బా ఏంటి ఇలా అయిపోయింది ఏంటి అని అనిపిస్తూ ఉంటుంది. బట్ కాలానికి తగ్గట్టు మనం కూడా ముందుకెళ్ళాలని చెప్పి అనుకుంటూ ఉంటాను నేను. తల ఫుల్ ఆయిల్ పెట్టానండి, ఎప్పుడన్నా వారానికి ఒక 2 సార్లు మాత్రం ఫుల్ ఆయిల్ పెట్టేస్తాను. సో నేను ఒక 2 కిలోస్ తగ్గానండి, ఎక్కువ తగ్గలేదు, ఎందుకంటే ఒక పూటే కదా మానేసింది ఫుడ్ తినడం. ఒక 2 కిలోస్ అయితే తగ్గాను. ఇందాకే చూసుకున్నా 75 ఉండేదాన్ని, 73కి వచ్చాను అనమాట వెయిట్. నేను కావాలనే తగ్గుతున్నా, కావాలనే వెయిట్ లాస్ అవుతున్నాను. ఓయ్ ఓమ్మ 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 ఓ తల్లి చూడు ఫేస్ చూపించు, అక్కడ చూడు. ఫుల్గా నిద్రపోతే దీన్ని బుగ్గలు వచ్చేస్తాయి అనమాట, ఫుల్గా బుగ్గలు చూడు. నీ బుగ్గలైనానా, నీ బుగ్గలయ్యి బుగ్గలు, ఇగో ఇవి నీ బుగ్గలు. చిచి చిచి. ఇప్పుడే నిద్రపోయి లేచింది కదా, ఏం చెయ్యదు, ఏం చెప్పదు. 1 2 3 చెప్పు, చెప్పవా? 1 చెప్పదంట. నిద్రమత్తు లేచిన తర్వాత అసలు ఏం చెప్పదండి, ఏం చేయదు, అలా గమ్ముగా కూర్చుంటుంది అనమాట. ఇంక నా పక్కన కూర్చుంటుంది. సో ఇంకొక విషయం ఏంటి అంటే, పుట్టినప్పుడు మంచి రంగు ఉండేది కదా, ఇప్పుడిప్పుడే ఆ రంగు వస్తుంది. పుట్టినప్పుడు ఫుల్గా బాగా రంగు ఉండేది. సో ఆ రంగు వస్తుంది అనమాట ఇప్పుడిప్పుడే. సో నేను కూడా మంచి రంగే, ఒక్కొక్కసారి వీడియోలో అసలు సరిగ్గా కనిపించను అనమాట. ఒక్కొక్కసారి నీట్గా మంచిగా డ్రెస్అప్ అయ్యి హెడ్ బాత్ చేసి సో అలా అనిపించినప్పుడు బాగానే ఉంటాను. ఒక్కొక్కసారి తలకి నూనె పెట్టుకుంటే అసలు మనమా కాదా గుర్తుపట్టడం కూడా కొంతమందికి కష్టంగా అనిపిస్తుంది. సో ఈరోజు నేను ఈరోజు నిన్న నైట్ బాగా నిద్రపోయానండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు మన మెసేజెస్ కోసం. సో వాళ్ళందరికీ వెళ్ళి రిప్లై ఇవ్వాలి. ఇంకా చాలా ప్యాకింగ్స్ ఉన్నావండి, ప్యాకింగ్ చేయాల్సినవి ఉన్నాయి, ప్యాకింగ్స్ చేయాలి. చాలా పెద్ద తతంగం ఉంది. సో మీలో ఎవరైనా మన ఏమైనా బుక్ చేసుకోవాలన్నా కానీ మన షార్ట్ వీడియోస్లో చూడండి, ఓకేనా? షార్ట్ వీడియోస్లో చెక్ చేయండి, మీకు కూడా అర్థమవుతుంది ఎట్లాగా ఏంటి శారీస్ ఎలా ఉన్నాయి. నేను ఇంకా డ్రెస్సెస్ తెద్దామని కూడా ప్లాన్ చేస్తున్నాను. ఓమ్మా వద్దు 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 వద్దు. మరి నువ్వు ఎందుకు ఏడ్చావే, ఎందుకు ఏడ్చావే అంతలా?
ఫుల్గా ఏడ్చింది. యోమికకి చెవులు కుట్టించాలి, ఈసారి అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు కుట్టిద్దామని చెప్పి అమ్మ నేను అనుకుంటున్నాం అనమాట. అంటే ఇప్పుడు కుట్టించడం అంత మంచిది కాదులే అని చెప్పి కుట్టించట్లేదు. సో వన్స్ వాళ్ళ ఫాదర్ సంవత్సరికం అది అయిపోయిన తర్వాత ప్లాన్ చేద్దాము అని చెప్పి ఉన్నాం. దీనికి వెంట్రుకలు కూడా తీయించలేదండి. యాక్చువల్గా వెంట్రుకలు తీద్దామన్న టైంలో తనకేమో యాక్సిడెంట్ అయింది వీళ్ళ ఫాదర్కి. సో అలా యాక్సిడెంట్ అయిన తర్వాత సర్లే కొన్నాళ్ళు ఆగుదాం కొన్నాళ్ళు ఆగుదాం అనేసరికి చివరికి ఇలా అయిపోయింది. సో ఇంకా తర్వాత కొంచెం ఆగి మొత్తం అంతా అయిపోయిన తర్వాత సముద్ర స్నానాలు అవన్నీ చేశాక వెంట్రుకలు అవి తీద్దాం యోమికాకి అని అనుకుంటున్నాం. సో ఎట్లా ఉంటుందో తెలియదండి, ఏది మనం ముందు అనుకోలేం కదా. సో అప్పుడు మేము తిరుమల వెళ్ళడానికి టికెట్స్ కూడా చేసుకున్నాం, బట్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసేసుకున్నామండి. సో యోమిక ఎప్పుడైతే బర్త్డే అయిపోతుందో అప్పుడు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. సో అన్నయ్య టికెట్స్ అవి కూడా బుక్ చేశాడు అప్పుడు. సో దీని బర్త్డే ఇలా జరిగిపోయిందనమాట. అవన్నీ కూడా మొత్తం అంతా ఇంకా పోయాయి టికెట్స్ అంతా కూడాను. సో ఇంక ఇప్పుడు ఏం ప్లానింగ్స్ కూడా ఏం చేసుకోవట్లేదు, అసలు ఏం చేయట్లేదండి. ప్లానింగ్స్ లేవు, ఏం లేవు, జస్ట్ అలాగా ఉంటున్నాం అనమాట. చిటి తల్లి, చిటి తల్లి, ఇంక ఈ మేడంతో సరిపోయిద్ది నాకు ఇంట్లో. ఇంక ఇప్పుడు టిఫిన్ పెట్టడం, ఇంక నేను టిఫిన్ తిన్నాక ఫోన్ దగ్గరికి వెళ్ళి ఫోన్ చూస్తానండి. సో చాలామంది మెసేజెస్ పెడుతున్నారు శారీస్ అట్లా గురించి. సో వాళ్ళందరికీ రిప్లై చేయాలండి. మనం ఒక Business చేస్తున్నప్పుడు ఓ తల్లి ఇలా గమ్ము కూర్చుంటుంది చూడండి. గమ్ము కూర్చొని వెళ్ళి స్కూల్కి వెళ్ళాలంట. బ్యాగ్ తీసుకుంది, బాటిల్ తీసుకుంది, పరుగు పరుగు తీస్తుంది. చెప్పులు కూడా ఒక చెప్పు, రెండు చెప్పులు కూడా కాదు, ఒక చెప్పు తీసుకొని పరిగెడుతుంది. ఇంకో చెప్పు ఏడ ఉంది, ఇంకో చెప్పు ఏది నీది, నీ షూ ఏది, ఎక్కడ పడేసిందంట చెప్తుంది. చిక్కు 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 చిట్టి తల్లోడు. సో ఇదండి మార్నింగ్ మార్నింగ్ ఒక vlog, ఒక వీడియో తీసాను. సో మనసులో ఉన్నదంతా షేర్ చేసుకోవాలి కదండి, లేకపోతే ఎట్లాగా. సో అందుకే మీతో చెప్పాను అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Bye bye, take care. Bye చెప్పు. కిస్ పెట్టు, కిస్ పెట్టు.